హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్, అది నా లంచ్. ఉదయం చపాతీ ఆలు కర్రీ ఫ్రెండ్స్, కొంచెం పులిహోర, కొంచెం వైట్ రైస్ ఫ్రెండ్స్. చపాతీ తినేసి పులిహోర తినేసి తర్వాత వైట్ రైస్లో కొంచెం పప్పు, కొంచెం చారు ఫ్రెండ్స్ తింటున్నాను. మీ లంచ్ అయిందా ఫ్రెండ్స్? బాగున్నారా ఫ్రెండ్స్? ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మీ లంచ్లో ఏం స్పెషల్స్ ఫ్రెండ్స్? ఏం చేసుకున్నారు? లేడీస్ని అడుగుతున్నాను ఫ్రెండ్స్, ఏం పెట్టారు? పిల్లలకి ఏం పెట్టారు? హస్బెండ్స్కి ఏం పెట్టారు? అందరికీ ఏం పెట్టారు ఫ్రెండ్స్? వైట్ రైస్కి పప్పు రసం అండి. చాలేవబ్బా, మళ్ళీ చూపెడుతున్నావు పులిహోర వైట్ రైస్ అని. చపాతీలు కొంచెం గట్టిగా అయిపోయినాయి ఫ్రెండ్స్, నవలాల్సి వస్తుంది. అదిగోండి ఆ పప్పు, పప్పు ఆకుకూర కాదు ఫ్రెండ్స్, ఇది పప్పు ఆకుకూర, అది వచ్చి రసం. ఫస్ట్ చూపించింది వచ్చి రసం ఫ్రెండ్స్, వెనకాల చూపించింది వచ్చి పప్పు ఆకుకూర. అది ఫ్రెండ్స్ రాంగ్ చెప్పాను. Thank you friends, thank you for watching. తిన్నారా ఫ్రెండ్స్ మీరంతా? ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు ఏం స్పెషల్ చేసుకున్నారో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఈరోజు లంచ్లో ఏం స్పెషల్ తప్పకుండా కామెంట్ పెడతారని కోరుకుంటున్నాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.